Welcome to our channel Pullapantula Ramamurthy world teacher. ప్రపంచ మేధావులలో మొట్టమొదటి వాడు మన ఇండియన్ చాణక్య మహాకవి. ఆయనే చాణక్య నీతిశాస్త్రం అనేటువంటి దాన్ని రాశాడు. మానవుడు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎటువంటి పరిస్థితులలో మానసిక వ్యాధికి లోనవుతాడు అనేటువంటి మొత్తం కూడా చెప్పాడు. ప్రతి ఒక్కడికి కూడా బతకాలి అంటే డబ్బు అవసరం. ఎవరు ఎన్ని మాటలు చెప్పినా కానీ ఆ రూపాయి కోసమే గుర్తుపెట్టుకోండి. ఆ రూపాయిని ఎలా సంపాదించాలి, సంపాదించినటువంటి దాన్ని ఏ విధంగా దాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి, దాన్ని ఏ విధంగా రక్షించుకోవాలి, మళ్ళీ రక్షించుకున్నటువంటి దాన్ని ఏ విధంగా దాన ధర్మాలు చేయాలి, ప్రతి విషయం కూడా చెప్పాడు. కాబట్టి దాతృత్వం, ప్రియవక్తృత్వం, ధీరత్వం, ఉచితజ్ఞత అభ్యాసేన న లభ్యంతే చత్వారః సహజ గుణాః. మానవుడికి నాలుగు గుణాలు తన తల్లి కడుపు నుండి ఎప్పుడైతే భూమి మీద పడ్డాడో అప్పుడే వస్తాయి. అవి ఏమిటివి అంటే, నెంబర్ వన్ దాతృత్వం, చారిటీ, దానగుణం. గుడ్ టాక్, ప్రియంగా మాట్లాడటం. కరేజ్, ధైర్యంగా ఉండటం. Knowing the good and the bad, మంచి ఏదో చెడు ఏదో ఉచితానుచిత జ్ఞాన పరిజ్ఞానం. The four virtues are not acquired by practice, come by birth. అటు నాలుగు గుణాలు కూడా వాడి తల్లి కడుపు నుండి భూమి మీద పడినప్పుడే వస్తాయి, కానీ ఒకరి దగ్గర నేర్చుకున్నందువల్ల అవి రానే రావు అని చెప్తాడు మహాకవి చాణక్యుడు. భగవంతుడు అన్ని జాతులను సృష్టించాడు. మానవ జాతి, సర్పజాతి, వృక్షజాతి మొత్తాన్ని కూడా సృష్టించింది ఆయనే. ముందు వృక్షాలనే సృష్టించాడు. ఆ వృక్షాల నుండి వచ్చినటువంటి పండ్లు, అవి పుష్పాలు పండ్లు బాగా ఎండిపోయి కింద పడి మళ్ళీ అవి మొలకెత్తి మహావృక్షాలాగా తయారయ్యాయి. కాబట్టి చెట్టు ముందా విత్తు ముందా అంటే చెట్టే ముందు. ముందు చెట్లనే సృష్టించాడు, వాటి నుండే విత్తనాలు అనేటువంటివి వచ్చాయి. అలాగే సర్పజాతిని సృష్టించాడు. వాటికి విషాన్ని ఎక్కడ పెట్టాడు? పాములకి కోరలల్లోనే ఉంచాడు, శరీరం మొత్తం మీద ఎక్కడా లేదు. అలాగే తేలు ఉంది, తేలుకి ఎక్కడ పెట్టాడు విషాన్ని? తోకలోనే పెట్టాడు, ఇంకెక్కడా లేడు. అంటే పాము మనల్ని కుట్టాలి అంటే ఎదురుగ్గా వస్తుంది, కాటేస్తుంది. తేలు కుట్టాలి అంటే వెనక్కి తిరగాలన్నమాట అది.
తర్వాత మక్షికస్య విషం మస్తకే, మక్షికాయాస్తు మస్తకే అంటాడు. కొన్ని ఈగలు దోమలు ఉంటాయి, వాటికి మెడకు కంఠాని మధ్యలో గ్యాప్ ఉంటుందన్నమాట. అవి ఆ ఈగలు దోమలు కుడితేనే డెంగ్యూ మలేరియా లాంటి జ్వరాలు వస్తాయి. వాటికి అక్కడ మాత్రమే విషాన్ని పెట్టాడు. కానీ వీటికి చూడండి, పాముకి కూరలలో పెట్టాడు, తేలుకి తోకలో విషాన్ని పెట్టాడు, ఈగలకి దోమలకి కేవలం మస్తకం శిరస్సు నందే పెట్టాడు. కానీ దుర్మార్గుడికి నిలువెల్ల విషము గదరా సుమతి. వాడు చూసేటువంటి చూపు, వాడు మాట్లాడేటువంటి మాటలు, వాడు నడిచేటువంటి నడక ప్రతిదీ కూడా విషపూరితమే అంటాడు. తక్షకస్య విషం దంతే మక్షికాయాస్తు మస్తకే వృశ్చికస్య విషం పుచ్చే సర్వాంగే దుర్జనే మఠం. A serpent in fangs poison. Poison ఎక్కడ ఉంటుందంటే ఫ్యాంగ్స్, దాని పడగలో కూరలలోనే ఉంటుంది. To a fly in the head poison, to a scorpion in the tail. తేలుకి తోకలోనే విషం ఉంటుంది. But in a evil man in every body every organ poison. కాబట్టి దుర్మార్గుడికి వాడి శరీరం అంతా కూడా మొత్తం కూడా విషమే కదా అంటున్నాడు అనమాట. ఎవరిని నమ్మకూడదా ఎవరిని నమ్మకూడదో చెప్తున్నాడు. కాబట్టి స్నేహం చేసేటప్పుడే ఆలోచించి స్నేహం చెయ్యి అని చెప్తున్నాడు అనమాట. తర్వాత ఇంకో విషయంలో చెప్తూ ఈయన చాణక్యుడు చెప్తాడు, మానవ జీవనానికి ఉపయోగపడేటువంటివే నిజమైనటువంటి రత్నాలు. అవేమిటివి అంటే చెప్తున్నాడు అనమాట. పృథివ్యాం త్రీణి రత్నాని జలం అన్నం సుభాషితం మూఢై పాషాణఖండేషు రత్న సంజ్ఞా విధీయతే. భూమి మీద మూడే మూడు నిజమైనటువంటి రత్నాలు. నీకు ఆకలైనప్పుడు అన్నం, దాహమైనప్పుడు మంచినీళ్ళు, మానసిక వ్యాధికి గురైనప్పుడు సుభాషితాలు, సూక్తులు. ఈ మూడే అన్నమాట నిజమైనటువంటి రత్నాలు. కానీ కొంతమంది మూర్ఖులు రంగురాళ్లే రత్నాలు అనుకొని భావించి వాటి మీద వ్యామోహాన్ని పెంచుకుంటున్నారు కదా అని చెప్తున్నాడు. There are only three gems in the world, namely water, food and good word. But the foolish hold the pieces of the stone and calling them gems. రంగురాళ్ళనే రత్నాలుగా భావించి కొంతమంది మూర్ఖులు వాటి మీద వ్యామోహాన్ని పెంచుకుంటున్నాడు అని చెప్తూ ఇంకొక శ్లోకంలో చెప్తున్నాడు అనమాట. మన ఎదురుగ్గా మంచిగా మాట్లాడుతూ జాగ్రత్తగా వినండి, ఇది ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు, ఎవరితో స్నేహం చేయాలో చెప్తున్నాడు మహాకవి చాణక్యుడు ఇక్కడ. మన ఎదురుగ్గా బాగానే మాట్లాడుతుంటారు కొంతమంది, అబ్బా నువ్వు చాలా గొప్పవాడివి, నిజమైన ఫ్రెండ్ అంటే నువ్వే, అని అంటుంటాడు అనమాట. మన ఎదురుగ్గా బాగా పొగుడుతుంటాడు, తీరా మనం పోయిన తర్వాత మనల్ని గురించి చెడుగా మాట్లాడుతుంటాడు. అని మన ఎదురుగ్గా మంచిగా మాట్లాడుతూ మనం లేనప్పుడు మనల్ని గురించి చెడుగా మాట్లాడేటువంటి అటువంటి దుర్మార్గుడితోటి స్నేహాన్ని చేయకూడదు. వాడు ఎలాంటి వాడు? విషకుంభం పయోముఖం, పా కుండ, పాలకుండ అనేటువంటి పేరుంది. దాని అంచుకి పాల మరకలు ఉన్నాయి, కానీ లోపల మాత్రం విషం ఉందన్నమాట. పైకి పాలకుండే, లోపలంతా కూడా విషం ఉంది. కాబట్టి వాడు తెలిసి తాగినా తెలియసి తాగినా కానీ మరణిస్తాడు విషాన్ని తాగితే. ఆ విధంగా పైకి పాల మరకల్లాగా కనిపిస్తూ లోపల విషం కలిగిన కుండని ఎలాగైతే వదిలేస్తామో అదేవిధంగా మన ఎదురుగ్గా మంచిగా మాట్లాడుతూ మనం లేనప్పుడు మనల్ని గురించి బ్యాడ్గా ప్రచారం చేసి మన క్యారెక్టర్ని దెబ్బకొట్టేటువంటి వాడితో స్నేహం చేయకూడదు. పరోక్షే కార్యహంతారం ప్రత్యక్ష ప్రత్యక్షే ప్రియవాదినం వర్జయే తాదృశం మిత్రం విషకుంభం పయోముఖం అని చెప్తుంటాడనమాట. Indirectly one who spoil our work. డైరెక్ట్గా బాగా మాట్లాడతాడు, ఇండైరెక్ట్గా మాత్రం మన వర్క్ను చెడగొడుతుంటాడు. In our presence speak with love. మన ఎదురుకు కూడా చాలా ఎంతో ప్రేమ ఉన్నట్లు మాట్లాడతాడు అనమాట. Looked like a milky face. వాడి మాటలు ఎలా ఉంటాయి? పాల్లాగా మధురంగా ఉంటాయి. ఇన్సైడ్ పాయిజన్, ఇది లోపల హృదయం అంతా కూడా పాయిజన్, విషంతో కూడి ఉంటుంది. That kind of the friend must leave. అటువంటి నేచర్ కలిగినటువంటి వాడిని వెంటనే వదిలేయాలి. నీకు తెలుసు వాడు దుర్మార్గుడని, దుర్మార్గుడని తెలిసి కూడా వాడితోటే నువ్వు స్నేహం చేస్తూ ఉన్నావనుకో, నీ జీవితం కూడా నాశనం అయిపోతుంది వాడితో పాటు. A friend who indirectly spoils our work and speaks sweet words in our presence is not thirsty worked. His looks like a point of the milk on the outside but inside the poison. We must leave such a friend. అటువంటి వాడు ఎంత గొప్పవాడైనా కానీ దుర్మార్గుడని నీకు తెలిసింది, తెలిసిన తర్వాత వాడితో స్నేహాన్ని మానేయాలి. లేకపోయిన వాడితోటే రాసుకొని పూసుకొని తిరుగుతూ ఉన్నట్లయితే చివరికి వాడి జీవితంతో పాటు నీ జీవితం కూడా నాశనం అవుతుంది అని మహాకవి చాణక్యుడు వివరించి చెప్పాడు. విష్ణుగుప్తుడు, కౌటిల్యుడు అనేటువంటి పేర్లు కూడా ఉన్నాయి ఈయనకి. కుటిలమైనటువంటి రాజనీతి శాస్త్రం, అటువంటి రాజనీతి శాస్త్రాన్ని అందరికీ అర్థమయ్యేటువంటి భాషలో చెప్పాడు. అందుకనే ఆయన కౌటిల్యుడు అనేటువంటి పేరు వచ్చింది. నెక్స్ట్ ఇంకొక మహాకవిని గురించి నెక్స్ట్ ఎపిసోడ్ మళ్ళీ కలుద్దాం. Please subscribe our channel Pullabandula Rammurthy world teacher. నమస్తే.